Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasaireddy రీఎంట్రీ నిర్ణయం అందుకే మారిందా? ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఢిల్లీ, అమరావతి కేంద్రంగా కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. కూటమి మూడు పార్టీలు రాజ్యసభ, ఎమ్మెల్సీ స్థానాలలో షేరింగ్తో ముందుకు వెళుతున్నాయి. ఇక వైసీపీ ముఖ్య నేతగా వ్యవహరించిన సాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు చోటు చేసుకుంటున్న తాజా సమీకరణాల వేళ సాయిరెడ్డి అడుగులు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఢిల్లీ కేంద్రంగా కొత్త వ్యూహంతో సిద్ధమవుతున్నట్లు సమాచారం. విజయసాయిరెడ్డి నాడు వైఎస్, ఆ తరువాత జగన్ వద్ద కీలకంగా వ్యవహరించారు. వైసీపీ తొలి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితం తరువాత చోటు చేసుకున్న వరుస పరిణామాలతో సాయిరెడ్డి ఆకస్మిక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ రాజ్యసభ పదవితో పాటుగా పార్టీకి రాజీనామా చేశారు. జగన్ ఆ తరువాత సాయిరెడ్డి రాజీనామా పైన కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలలో ఉన్న వారికి విలువలు ఉండాలని వ్యాఖ్యానించారు. ఈ కామెంట్స్ పైన సాయిరెడ్డి సైతం స్పందించారు. తాను వ్యవసాయం చేసుకుంటానని, ఏ పార్టీలో చేరే అవకాశం లేదని తేల్చి చెప్పారు. దీంతో సాయిరెడ్డి ఇక రాజకీయాలకు దూరంగా ఉంటారని డిసైడ్ అయిపోయారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన తరువాత సాయిరెడ్డి పీసీసీ చీఫ్ షర్మిలతో భేటీ అయ్యారు. ఆ సమయంలో తనపైన చేసిన వ్యాఖ్యల వెనుక కారణాలను తనకు వివరించినట్లు షర్మిల వివరించారు. ఇక రాష్ట్ర రాజకీయాలకు దూరంగా ఉంటున్న సాయిరెడ్డి తాజాగా రాజ్యసభ చైర్మన్గా వ్యవహరిస్తున్న ఉపరాష్ట్రపతి ధన్కర్ హైదరాబాద్కు వచ్చిన సమయంలో ప్రత్యక్షమయ్యారు. సాయిరెడ్డి ఆకస్మికంగా ఈ పర్యటనలో ప్రత్యక్షమవ్వడం ద్వారా కొత్త చర్చ తెర మీదకు వచ్చింది. సాయిరెడ్డికి బీజేపీలోని ముఖ్య నేతలతో ఉన్న సత్సంబంధాలు చర్చకు వస్తున్నాయి. ఇప్పుడు ఢిల్లీ కేంద్రంగా కొత్త చర్చ జరుగుతోంది. సాయిరెడ్డి తిరిగి రాజకీయంగా జూన్ నెల నుంచి యాక్టివ్ కానున్నట్లు ప్రచారం సాగుతోంది. అయితే వైసీపీ నుంచి కాకుండా బీజేపీలోకి సాయిరెడ్డి ఎంట్రీ ఇవ్వబోతున్నారనేది ఈ ప్రచారం సారాంశం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు, ఆ తరువాత బీజేపీ వైసీపీ మధ్య వారధిగా సాయిరెడ్డి వ్యవహరించారు. ఇప్పుడు ప్రచారం జరుగుతున్నట్లుగా సాయిరెడ్డి బీజేపీకి దగ్గరైతే వైసీపీతో ఎలాంటి సంబంధాలు కొనసాగిస్తారనే చర్చ మొదలైంది. వైసీపీలో కీలకంగా వ్యవహరించిన సాయిరెడ్డి వచ్చే ఎన్నికల నాటికి రాజకీయంగా యాక్టివ్ అవడం ఖాయమని, అయితే ఏ పార్టీలో ఉంటారు, ఎలాంటి పాత్ర పోషిస్తారనేదే తేలాల్సి ఉందనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో కొనసాగుతోంది.